ఇష్యూ అనేది ఎప్పటి నుంచో ఉంది చైనాకి మనకి. దానికి సంబంధించి కూడా ఒక ఒక అవగాహనకు వచ్చినట్టుగా ఉన్నారు. మేబీ త్వరలో ఈ ఇండియా చైనా మధ్య ఏదైనా ఒక సరిహద్దు నిర్ధారణ ప్రక్రియ ఏదో చేయబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమో తెలియదు. మీకున్నటువంటి సమాచారం ఏంటి సార్?
ఓకే రాజుగారు, ఆ, ఈ మధ్యకాలంలో ఎవరు ఎవరు చేయలేని పని ఈ ట్రంప్ టాంట్రమ్స్ వల్ల భారత్ చైనా మధ్య సంబంధాలు కాస్త మంచి దారికి వచ్చాయండి. అయితే ఈ మధ్య డిస్కషన్లు ఏవైతే అయ్యాయో అవి ముఖ్యంగా ఒప్పందాల మధ్య అయితే వచ్చింది ఏంటంటే, ఇక్కడ యాక్చువల్లీ బార్డర్ మీద అగ్రిమెంట్స్ వచ్చే అవకాశం ఉంది అంటే జరిగిందని అంటున్నారు. ఇంకా అఫీషియల్ డాక్యుమెంట్స్ ఇలా వచ్చే చూడాలి. ఏంటంటే మన లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ అంటారు, అక్కడ మనకి కొంచెము టెన్షన్లు తగ్గించడము, ఇంకా కొంచెం ప్యాట్రోలియం అంటే ప్యాట్రోలింగ్ ఎవరు చేయొచ్చు, ఎంత చేయొచ్చు, ఎక్కడ వరకు చేయొచ్చు, ఇటువంటి ఒప్పందాలు. అలాగే దౌత్యపరంగా కొన్ని ఇంకా మనకి ఎక్కువ విజిట్స్ మనం చూసాము. ఆ మన జైశంకర్ వెళ్ళడము, అలాగే అజిత్ దోవల్ వెళ్ళారు. సో దాంతోపాటు వాంగ్ యీ కూడా వెళ్ళారు. అలాగే మనకి స్కో సమ్మిట్ అంటారు. సో దానికంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ ఈ నెలాఖరులో అనుకుంటా అది అవుతుంది.
అవును
సో దానికి కూడా మోదీ గారు వెళ్తారని మనకు సమాచారం అండి.
అవును వెళ్తున్నారు.
ఇదే కాకుండా మనకి ఆర్థిక పరంగా కూడా కొన్ని ఆంక్షలు లేకపోతే అవన్నీ పెట్టడానికి దాన్ని కొంచెం ఈజ్ చేశారని సమాచారం. కొన్ని డైరెక్ట్ ఫ్లైట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ ఓపెన్ చేయడము, అలాగే వీసా రిస్ట్రిక్షన్స్ ఏవైతే పెట్టారో అవి తీసేయడము, అలాగే కొన్ని బార్డర్ ట్రేడ్ మళ్ళీ ఇంకా చేయడము. మనకి అతి ముఖ్యంగా భారతదేశానికి ఈ ఫర్టిలైజర్ ఎక్స్పోర్ట్స్ మీద ఆంక్షలు పెట్టారు వాళ్ళు, అది మళ్ళీ తీసేయడము, ఇటువంటివి చేస్తున్నారు. అందు గురించి మనకి భారత్ కూడా చైనాకి కొంచెము ఇన్వెస్ట్మెంట్ల మీద క్యాప్ ఉంచారు. ఇప్పుడు దాన్ని ఒక ఇరవై నాలుగు శాతం వరకు ఇండియా ఫర్మ్స్లో ఎటువంటి అప్రూవల్ లేకపోయినా సరే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అని ఒక అగ్రిమెంట్ కూడా అయినట్టు అనిపిస్తుంది. అయితే ఇది ఈ మూడు అంశాలు కాకుండా ఈ బ్రిక్స్లో కూడా మనకి దాన్ని బ్రిక్స్ని కూడా చాలా స్ట్రాంగ్గా చేయాలి అని ఒక మొత్తం ఎలైన్ అయినట్టు మనకు తెలుస్తుంది. అంటే ఈ వెస్టర్న్ పవర్స్ని కంట్రోల్ చేయడానికి బ్రిక్సే చేయగలుగుతుంది, ఇది ఉందండి. అయితే మనకి ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే, గాల్వాన్ లోయలో ఎప్పుడైతే మన ఘర్షణలు జరిగాయో దాని తర్వాత అసలు వాళ్ళతో మనకు అంత మంచి సత్సంబంధాలే లేదు. అంటే ఈవెన్ ఒక నెల రెండు నెలల క్రిందట కూడా ఈ పాకిస్తాన్ వాళ్ళకి బాగా సపోర్ట్ చేశారు, ఇలా చేశారని చెప్పారు. కాబట్టి మనము ఈ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ అది ఒక ట్రాన్సాక్షన్ కిందే చూడాలి, కానీ నిజంగా స్నేహము లేకపోతే హిందూ చైనీ బాయ్ బాయ్ అనుకునే అలా ఏం చూడాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే ఈ ట్రంప్ తీసుకొచ్చిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు ఇంకా రష్యన్ ఆయిల్ తీసుకుంటే అంటే మనల్ని ఎలాగైనా లొంగ తీసి చేసే ప్రయత్నాలు ఏవైతే చేశాడో, అలాగే ఆ మునీర్ని తీసుకువెళ్ళడము, ఇటువంటివన్నీ చేయడం ద్వారా ఇంకా ఆ యుఎస్ రిలేషన్షిప్ గురించి వాళ్ళ దౌత్యపరంగా వాళ్ళు ఎంతైతే ఎఫర్ట్ పెట్టారో అదంతా బూడిదలో పోసిన పన్నీర్ అయింది. ఇంకా యుఎస్ని మనం నమ్మే స్టేజ్లో లేకుండా అయిపోయింది. సో మనదే కాకుండా యాక్చువల్లీ ఇది మనము భారతదేశానికి కాదు, యాక్చువల్ ట్రంప్కి యాక్చువల్ టార్గెట్ చైనా. కానీ నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కరిని కంట్రోల్ చేసుకుంటూ వచ్చి చైనా చేద్దాం అనుకున్నాడు. అది చైనా వాడికి అర్థమైంది కాబట్టి ఈ ఏంటంటే మనకి పక్కనే ఉంటాము, ఒకళ్ళకొకళ్ళు కొన్ని సందర్భాల్లో ఎలా అవుతుందంటే శత్రువు శత్రువు కూడా మిత్రుడు అవుతాడు, కానీ మనకి శత్రుత్వం ఏం లేదు. కానీ ఒకరికొకరు మనము కలిసి పనిచేస్తే మనకి మంచిది అన్న ఉద్దేశంతో వాళ్ళ చేయడం జరుగుతోందండి. సో కానీ తను చెప్పాలంటే ఈ ఈ టెన్షన్ల వల్ల మనకి ట్రస్ట్ డెఫిసిట్ అంటారు, అది ఎంతైనా ఉంది. కానీ ఇక్కడ ముఖ్యంగా మనకి ఆర్థిక పరమైన ఒప్పందాలు ఇటువంటివి ఏవైతే ఉంటాయో దానికి మించి నేను అనుకోవడము పెద్ద మనకి ఇది ట్రూ ఫ్రెండ్షిప్ అయితే కాదు. ఎందుకంటే మనకి సిక్స్టీ టూ వార్ తర్వాత నుంచి ప్రతిసారి మోదీ గారు వచ్చిన తర్వాత వారు చాలా ప్రయత్నం చేశారు వీళ్ళతో మంచి సత్సంబంధాలు ఏర్పరచడానికి. వారిని షీ జిన్పింగ్ ఇక్కడ తీసుకురావడము, అలాగే కాజాన్ మీటింగ్ ఒకటి కూడా అయ్యింది. సో ఇవన్నీ చేసినప్పటికీ కూడా అంత మంచి ఏం లేదు. అందు గురించి ఏంటంటే మనం చూసుకోవాల్సింది ఇక్కడ కొన్ని పాజిటివ్ ఆస్పెక్ట్స్ ఏంటంటే సరే కొంచెం మిలిటరీ ఎస్కలేషన్ తగ్గుతుంది. సో అలాగే ఆర్థికంగా మళ్ళీ చైనా వాడుతుంది, ఎందుకు మనకి డిపెండెంట్, మనకి మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ కావాలన్నప్పుడు కొన్ని మన మెటీరియల్ ఏవైతే ఉన్నాయో రేర్ ఎర్త్ మెటీరియల్స్ అంటారు, కొన్ని ఎలక్ట్రానిక్ చిప్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో చైనా మీద చాలా డిపెండ్ అయి ఉన్నాము. వెంటనే మనం అలా చేసేయలేము. అలాగే ఫార్మా వైపు కూడా ఏపీఐ సో ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి ఉన్నాయి. సో దీంతో పాటు ఏంటంటే చైనాకు కూడా కొన్ని లాభాలు జరుగుతుంది. సో వాడికి కూడా సరే వీళ్ళందరూ మనకి అగేన్స్ట్ అయిపోకుండా భారత్ మనకి పూర్తి ఫర్గా ఉండకపోయినా న్యూట్రల్గా ఉంటుందని ఒక ఈ అంశం ఒకటి ఉంటుంది వాడికి. ట్రస్ట్ డెఫిసిట్, ఈ బార్డర్ ఇష్యూలు, లేకపోతే టిబెట్ ఇష్యూలు ఇవన్నీ ఉంటుంది ఇంకా. కానీ మనకు స్లోగా ఏంటంటే సరే మనకి యుఎస్కి తల ఉంచకుండా మిగతా వాళ్ళందరితో మన సత్సంబంధాలు ఏర్పరచుకుని మన యుఎస్ మీద డిపెండెన్సీ తగ్గించుకుని మిగతా దేశాలకి మనము డైవర్సిఫై చేసుకోవడంలో ఇది ఒక చాలా పెద్ద స్టెప్గా మనం చూడొచ్చు రాజు గారు.
అయితే ఈ రెండు రోజుల పర్యటన ముగించుకొని వెంటనే ఇట్నుంచిటే పాకిస్తాన్కి వెళ్తున్నారు. జనరల్గా ఇది మనం ఈ భారత్ దీనికి వ్యతిరేకంగా ఉంటుంది. ఏదైనా ఇంతకుముందు ఒకలా ఉండేది కానీ ఇప్పుడు అలా కాదు. వెంట వెంటనే పర్యటనలు ఉండకూడదు, ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళకూడదు, లేదా అక్కడికి వచ్చి ఇక్కడికి రాకూడదు అనేటువంటి ఒక ఇది ఉంది. దీన్ని ఎలా చూడాలి మనం? వ్యాంగి ఇక్కడ రెండు రోజులు టూ డేస్ టూర్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వెళ్తున్నారు.
అంటే.